హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ రోజు అయితే రాఖీ రాఖీ పండగ కదండి. మీకు అందరిగా ముందుగా అయితే రాఖీ రక్షాబంధం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. రండి, ఇప్పుడైతే మనం అయితే మా అన్నకైతే ఇక్కడికైతే రాఖీలు కట్టనికి, మా అన్న తమ్ములకైతే రాఖీ రాఖీలు అయితే కట్టనికి వచ్చినాయండి.
అన్న చెల్లి బంధం.
చూద్దాం రండి, మా అన్నను చూపిస్తా మీకు. ఇదో ఇక్కడ ఉండేది మా అన్నేనండి.
Hi friends, bye.
చూడండి, ఇక్కడ మేము వచ్చేసి ఆకు ఒక్క నెక్స్ట్ అక్షింతలు చూడండి, రాఖీలు, పసుపు, కుంకుమ, అదేనండి గంధం అండి ఇది. ఇంకా నెక్స్ట్ కేకులు అండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా పల్లెటూరు పద్ధతులు అయితే మేమైతే మీకు ఎలా చేస్తాం అనేది చూపిస్తామండి. చూడండి,
చల్లగా ఉంది.
అందుకు అయితే ఎండు రాకేది చూడండి, మా అన్న అయితే ఎండు రాక పిచ్చి రాక అని అడుగుతున్నాడు. ఎండు రాక అని చెప్తున్నాను చూడండి, పిచ్చి రాక అని అనుకుంటున్నాడు. ఎండు రాక ఇదే. నువ్వు నీ కోళ్ళకు నువ్వు కదా కుట్టి లేక కమ్మలు, బంగారు కమ్మలు,
అట నీకు ఎండు రాఖీ పెడుతున్నారు కదా.
అందుకే నీకు ఎండు రాక పెడుతున్నాడు.
గొడిచాను.
గోల్డ్ చైను కదా పెదనా. ఏంది పెదన్నాడ మీ మామకు రాఖీ కడుతుంది కదా మీ అమ్మ? ఏం కడుతుందిరా? గోల్డ్ చైన్ కడుతుందా?
మా మామ గొడిచాను అంటే ఎక్కువ ఇష్టం అని కడుతున్నా మళ్ళీ.
ఇదే కరెక్ట్ సరిపోయింది.
చిన్న కట్టింది రాసిన ఫస్ట్ అయిపోయింది
ఏమీ రాలేదులేన్నా, చాలా దూరం అయిపోయిందా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి. ఒక అదేనండి
ఎండ్రాకి ఎండ్రాకి వాడు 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 మధ్యలో ఎండ్రాకి కట్టింది.
ఎండు రాఖీ కట్టింది మీ చెల్లెలు కదా.
ఎండ్రాకి పెట్టిన. తింటావా ఇంకోటి? చూడు
ఏం చేస్తుందా?
ఏం చేయాలో నీకు ఆరతి ఇయ్యాల. ఏం చేయాలంటే ఆరతి ఇలా ఇయ్యాలి నీకు.
చూడండి ఫ్రెండ్స్, మా పల్లెటూరు పద్ధతిలో ఇలా చేసుకుంటారు. అన్నం దేవుని మాదిరిగా పూజించుకుంటారు రాఖీ రాఖీ పండుగ రోజున. మీ సైడ్ ఎలా చేస్తారో మీరు కామెంట్లో తెలపండి మాకు. చల్లగుండు తల్లే అని చెప్తాడు మా అన్న. ఈవిడ పోయి నేను పోయి మా యొక్క కాలు ముక్కాల
ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే మా తమ్ముడికి అండి ఇంకా కట్టేది రాఖీ చూద్దామండి. మా తమ్ముడు కూడా చూపిస్తా మీకు.
నేనా?
కట్టించుకో.
ఇప్పుడైతే మా తమ్ముడికి అయితే రాఖీ కడుతున్నానండి. మా అన్న కట్టే కదా, ఇప్పుడు మళ్ళీ మా తమ్ముడు కడుతున్నా. అంటే ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళు ఒక అన్న అండి నాకు.
ఎండు రాఖీలు ఎండు రాఖీలు మాకు వచ్చేది.
ఎండు రాఖీలు కడుతున్నా.
మీ కాడ బంగారు రాఖీలు కట్టుతారు, మేము ఎండు రాఖీలు కట్టుకుంటాం. ఏది పెద్దన్నా మీ చెల్లెలు కట్టిన రాఖీలు పెట్టు.
ఎవరు సొమ్మత తగ్గట్టుగా వాళ్ళకండి. చూడండి మా అన్నకి ఎలా కట్టినా మా తమ్ముడు కూడా అలాగే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎండు రాఖీ అయితే ఇలా అయితే పెట్టేస్తున్నా అండి. ఇక్కడ ఇలా ఇలా కూడా కట్టుకోవచ్చు మనం. నెక్స్ట్ అయితే ఆకు ఒక్క అయితే తీస్తున్నానండి. మా పద్ధతి మా పద్ధతులు అయితే మా పల్లెటూరు పద్ధతులు అయితే మేము ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్.
లాస్ట్ తమ్ముడు అని చెప్పు.
ఇలా అయితే ఆరతి అయితే ఇలా చేస్తామండి. ఆరతి ఇస్తాం మన దేవుడికి ఇచ్చినట్టు మన దేవతలకు ఇచ్చినట్టే అండి. ఎందుకంటే వీళ్ళు కలకాలం సంతోషంగా బాగుండాలండి. వీళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటాం ఫ్రెండ్స్. అందుకని ఇలా ఇలా చేస్తామండి మేము. లేసి రకాలకు ముట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా అక్క కాలు మొక్కాలి నేను. మా అన్న కాలు మా అక్క మొక్కింది, నేను మా మా అక్క కాలు మొక్కాల.
ఎందుకంటే నాకన్నా చిన్నోడు కాబట్టి అందుకోండి. పిల్ల పాపలతో సంతోషంగా ఉండు, తొందరగా పిల్లలు కలగాలి నీకు.
ముక్కలే గాడు ముక్కొచ్చుదా కాలుకు ఏంది?
మొక్కినా బాగా అద్దో మా
దండం పెట్టుకో పెట్టుకో.
నా నన్ను దుబ్బ కిందికి పడిపోతా నేను.
అంట కోవాల.
చూడండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు చెయ్యాలా.
అప్పుడే కాదండి, ఇంకొక తమ్ముడు ఇంకొక తమ్ముడు ఉన్నాడు మాకు. తమ్ముడికి వాడిని కూడా కట్టేటప్పుడు కూడా చూపిస్తామండి వాడిని కూడా, ఇద్దరిని భార్య భర్తల్ని.
నడిపోడు నడిపోడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెండు మా తమ్ము రెండో తమ్ముడికి అయితే కడుతున్నాను. అంటే ఇందాక కట్టింది మా రెండో తమ్ముడికి, కానీ ఇప్పుడు కట్టేది ఫస్ట్ తమ్ముడికి.
మీరు రాకేది మేడా, రాకేది మేడా, ఆడ రాకేది ఆడ.
చూడండి.
అది
చూడండి ఫ్రెండ్స్, రాఖీ మర్చిపోయింది, పరిగెత్తింది అంగట్లోకి.
ఇదేలా మామ, ఇదేలా
ఏమంటే
వాడు అట్టించడు.
ఆడ పెట్టేది మంట.
ఏం పూజ చేస్తున్నావు పిల్లవాడిని? హాయ్
అది ఇంకా పెద్ద గోల్డ్.
గోల్డ్ గోల్డ్ వరం గోల్డ్.
ఏంది ఎండు దాకా
ఎండి అవి.
ఎండువేనా?
చెప్పు.
చెప్పుగా
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా తమ్ముడికి అయితే మా ఫస్ట్ తమ్ముడికి అయితే కడుతున్నాను. ఇందాక కట్టింది మా రెండో తమ్ముడికి. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే ఎన్ని రాకే అని అడుగుతున్నాడు. ఎన్ని రాకే ఇది?
భద్రం ఇండియా నుంచి
మామ
ఏం చేసిన ఆశ కాకు ఎండు రాకిలు
ఆశ పెడతాంలే, ఆశ ఆశ పెడతాం అనుకుంటున్నాడు. ఎన్ని రాకే ఇది చూడండి.
వా.
చూడండి ఫ్రెండ్స్,
ఎండు దాకిలు అంట పది రూపాయలు దాకిలు తెచ్చి ఎండు దాకిలు
మధ్యాహ్నం ఏంటి అది?
ఇది ఎట్లా ఇంకేది రాలేదులే. చైను చైన్ ఎటుకిందే
ఏమైంది?
అది వచ్చేట్టు మామ.
ఇంత ఉందిలే. ఇదే కదా నేను భయపడితే వచ్చింది ఇప్పుడు.
అది పడుతుంది.
పట్టిద్దులేరా.
సాయంత్రం
చూడండి రాఖీ ఎలా ఉందో.
చూసుకో,
మామ కూడా
అది చేసుకోండి.
తినకూడదు ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటామండి మేము.
నేను పోయకూడదు.
అవు నేను పోయాలా, నువ్వు దండం పెట్టాలి, మర్చిపోయినా నేను మర్చిపోయినా అండి.
నేను పెట్టాలా?
ఈడు దండం పెట్టాలి, నాకన్నా చిన్నోడు కాబట్టి.
తమ్ముడు వాడు కాదు, తమ్ముడు
అదే చిన్నోడు అంటే తమ్ముడే ఇంకా. పిల్ల పాపలతో బాగా సంతోషంగా కలకలాడుతూ బాగుండాలా.
చల్లగా ఉండాలా.
ఓకే.